సరే, రకరకాలుగా ఉంది. తను ఎంజాయ్ పండగ. ఇది Darjeeling tea. Hello guys, welcome back. నేను ఈరోజు టీ చేయబోతున్నా. టీ అందరూ చేస్తారు, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా. మేము గోవా వచ్చాం. సో Goa ITC గ్రాండ్లో అయితే ఉన్నాం మేము, ఇది ఒక రిసార్ట్లో. సో ఇక్కడ ఇక్కడికి వచ్చినా కూడా నాకు టీ చేయడం తప్పట్లేదు అనమాట. సో ఇప్పుడు నేను మా మా ఆయన కోసం నా కోసం టీ చేయబోతున్నాను. ఎలా అనుకుంటున్నారా? ఇలా. సారీ, వాళ్ళైతే బేసిక్గా కెటిల్ ఇచ్చారు కదా, ఈ కెటిల్లో మనం హాట్ వాటర్ బాయిల్ చేసుకుందాం ఫస్ట్. నేను కొంచెం ఎక్కువ మరిగించుకుంటాను because పాపకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, సో ఇది పెట్టి ఇది ఇక్కడ ఫిక్స్ చేశారు వీళ్ళు. ఓకే, ఆన్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే ఇవి హాట్ అయితే, సో ఈలోపు మనం టీ ఎలా చేయబోతున్నామో చూసుకుందాం. ఏంటి అంటారా? సీ this, వాళ్ళు ఇలా మిల్క్ ఇచ్చారు, మిల్క్ షాచెట్స్. వీటితోనే మనం కాఫీ కానీ టీ కానీ చేసుకోవచ్చు. ఇవి చాలా థిక్గా ఉన్నాయి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో వేసేసుకుందాం. సి, సో చాలా థిక్గా ఉన్నాయి. గో చూసారా రెండు. సో చూసారు కదా ఎంత థిక్గా ఉన్నాయో. ఇందులో ఒకటి ఇందులో ఒకటి వేసేసుకుందాం. మన వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయి, ఆఫ్ చేసేద్దాం. సో ఈ రెండిట్లో మనం వాళ్ళు ఇచ్చిన మిల్క్ అయితే వేసేసాం. తర్వాత మనము ఇక్కడ చాలా కైండ్స్ ఆఫ్ టీ ఉంది. Assami, English breakfast tea, Indian spice tea, ఇంకా కాఫీ పౌడర్స్ కూడా ఉన్నాయి. సి సన్ బీన్ అని, ఇవి షుగర్ ప్యాకెట్స్, ఇది కూడా స్వీట్నరే. ఓకే, let's see. ఇది ఒక టీ బ్లెండ్, ఇది డార్జిలింగ్ టీ, అండ్ ఇవి రెండు అయితే ఒకటేలే. సో ఇన్ని రకాలు ఇచ్చారు. నేను మార్నింగ్ ఇచ్చేసాను కదా, టేస్ట్ ఎలా ఉన్నా బాగుందా? ఫైన్. ఓకే, నేను ఇండియన్ స్పైస్ టీ చేసుకుంటా, మా ఆయనకి ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ టీ చేస్తా. సో ఏం లేదు. ఏంటి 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 ఇదే కావాలా? ఆన్లైన్ ఉందా మైక్? సో మా ఆయనకి ఇది వద్దంట, ఇదే కావాలంట. మళ్ళీ బాగుందన్నారు, ఏంటో. సరే, మా ఇది నాకు ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ టీ, ఇది మా ఆయనకి.
ఇంకో అరే ఇది డిఫరెంట్గా ఉంది, మసాలాల టీ అంట. ఏమో ఉన్నాయి చూసారా, పౌచ్ వెరైటీగా ఉంది. ఎనీవేస్ ఇది ఉంది వేసేస్తున్నాను. నెక్స్ట్ షుగర్ యాడ్ యాడ్ చేసుకుందాం. నేనైతే బేసిక్ షుగర్ యాడ్ చేసుకుంటాను, బ్రౌన్ షుగర్. మనకు మరీ వెరైటీలు వద్దు, అటు సంగతి మనకు తెలీదు. ఓకే, ఇది ఒకటి మిగిలింది, ఇది కూడా వేసేద్దాం ఎందుకు. సో నేను ఇందులో షుగరు, ఈ టీ పౌచ్ అన్ని, మిల్క్ అన్ని యాడ్ చేసుకున్నాను కదా. ఇందులో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే మనకి కన్సిస్టెన్సీ చూసుకొని సరిపడా హాట్ వాటర్ వేసుకున్నాను. ఇంకా పోయాలా, పలచగా అవుతుంది. ఇనఫ్. అంటే చెప్పనా, యాక్చువల్లీ చెప్పాలంటే ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ టీ అది ఏదైతే ఉందో రొటీన్ టీ వాసన వస్తుంది. ఇదైతే రకరకాలుగా ఉంది. ఆయన మీద ఎక్స్పెరిమెంట్ చేశాను, ఎంజాయ్ పండగ. Anyways, so here is your tea. Tea ఎలా ఉంది? బాగానే ఉందా? ఇదే టీ నేను ఇంట్లో మా ఆయనకు చేసిస్తా, అప్పుడు కూడా రివ్యూ నేను మీకు వీడియో చేసి పెడతా, ఆ ఎక్స్ప్రెషన్ రియాక్షన్ ఎలా ఉందని. సో మనం బయట కూర్చొని మన టీ ఎంజాయ్ చేద్దాం. Okay, let's go out. మేమైతే పొద్దున్న పూల్కి వెళ్ళి వచ్చాం. బట్టలన్నీ ఇక్కడ పాప స్విమ్ సూట్ అన్నీ ఆరబెట్టాను అనమాట. సో అందుకే ఇలా ఉంది. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్.